హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో అంటే భగవద్గీత పారాయణంలో నాలుగవ అధ్యాయమైనటువంటి divyagnanamలో మనం 10వ శ్లోకం గురించి అయితే చెప్పుకోబోతున్నాం. శ్లోకంలోకి వెళ్లే ముందు అంటే వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఇదివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. నలుగురికైతే మన వీడియోస్ని షేర్ చేయండి. భగవద్గీత చదవలేని వాళ్ళు, అంటే వాళ్ళకి చదవడానికి టైం లేని వాళ్ళు, ఇలాంటి వాళ్ళకి మన వీడియోలు ఎంతగానో సపోర్ట్ అవుతాయి. ఎందుకంటే వాళ్ళు ప్లే చేసి వదిలేసినా మన వీడియో వినగలుగుతారు. వాళ్ళకి చదివేంత టైం లేకపోయినా అట్లీస్ట్ వినగలగచ్చు. నేను శ్లోకం సమేత వివరణ అయితే ఇస్తున్నానండి. ఒక కథలాగా చెప్పకుండా ప్రతి ఒక్క శ్లోకానికి అర్థాన్ని అయితే ఇస్తున్నాను. కాబట్టి డైలీ భగవద్గీతని ఒకే ఒక శ్లోకమైనా చదవడానికి ప్రయత్నించండి. కుదరని వాళ్ళు మన వీడియోస్ని అయితే ఫాలో కండి. నేను శ్లోకం సమేతం అర్థభావంతో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోనైతే నలుగురికి షేర్ చేయండి. ప్రతిరోజు మనం ఆధ్యాత్మిక వైపుగా అడుగులు వేయటం అనేది మానేయకూడదండి. అది ఏదో ఒక విధంగా దేవుని సంకీర్తనాలు కానీ, ప్రార్థన కానీ, పూజ కానీ, అభిషేకాలు కానీ, దేవాలయాల్ని సందర్శించడం కానీ, కథల రూపంగా చెప్పుకోవడం కానీ, బుక్స్ చదవడం కానీ, ఇలా ఏదో ఒక విధంగా ఆధ్యాత్మిక వైపుగా అడుగులు అనేది వేయాలి. ఎందుకంటే మనం పుట్టుక అనేది ఆధ్యాత్మికతను తెలుసుకోవడానికే అనేది మనం ఎప్పుడైతే ఆ జ్ఞానాన్ని పొందగలుగుతామో అలాంటప్పుడు ఆటోమేటిక్గా అందరూ ఆధ్యాత్మిక వైపుగా వాళ్ళ దారులను అయితే మలుచగలుగుతారు. కాబట్టి కొందరికి టైం తీసుకోవచ్చు, అంటే కొందరు త్వరగా రావచ్చు అన్నమాట ఆధ్యాత్మిక వైపుగా తెలుసుకోవడానికి, దేవుణ్ణి గురించి తను ఎలాంటి భావన కలిగి ఉన్నారో దాన్ని తెలుసుకోవడానికి కొందరికి తక్కువ టైం పట్టచ్చు, కొందరికి ఎక్కువ సంవత్సరాల టైమే కూడా పట్టచ్చు. అలాంటి వాళ్ళకి మెల్లమెల్లగా వాళ్ళ ఆధ్యాత్మికత వైపుగా రావడానికి ఈ ఒక్క భగవద్గీత కూడా ఎంతో మంచిగా ప్రోత్సహిస్తుంది అనమాట. ఇంకో విషయం ఇక్కడ చర్చించడం అయితే జరుగుతుందండి. అది ఏంటి అంటే తులసి పండుగ, అంటే తులసి వివాహం రోజు కృష్ణుణ్ణి కూడా మనం స్మరిస్తే ఎంతో మంచి జరుగుతుంది. ఎందుకంటే విష్ణుమూర్తి వేరొక అవతారమే కృష్ణుడు. కాబట్టి ఇక్కడ తులసి పండుగ రోజు కృష్ణునికి సంబంధించిన సంకీర్తనాలు కానీ భగవద్గీత కానీ మనం చదవడం వినడం చేస్తే కూడా మనకి మంచి కలుగుతుంది. ఎంచక్కా దేవుని సంకీర్తనాలు వినడం లేదా భగవద్గీతను చదవడం లేదా మన వీడియోని ప్లే చేసుకోవడం కానీ ఇలాంటి వాటివి ప్రోత్సహించుకోండి అనేసి నేను ఈరోజైతే మీతో చెప్పాలనుకున్నాను. ఇక శ్లోకంలోకి అయితే వెళ్దామండి. 10వ శ్లోకం. వీతరాగ భయక్రోధ మన్మయా మాముపాశ్రితః బహవో జ్ఞాన తపసా పూతా మద్భావమాగత అంటే వీత ముక్తులై రాగ ఆసక్తి భయము క్రోధ కోపము నుండి మత్మయ సంపూర్ణముగా నాయందే మాం నాలో ఉపాశ్రిత పూర్తిగా నెలకొని బహన ఎందరో జ్ఞాన జ్ఞానము తపస తపస్సుచే పూత పవిత్రులై మద్భావం నా ఎడ దివ్య ప్రేమను ఆగత పొందారు. అంటే ఆసక్తి భయము క్రోధము నుండి ముక్తులై నాయందే సంపూర్ణంగా మగ్నులై నాకు శరణజొచ్చి పూర్వము ఎంతో మంది నన్ను గురించిన జ్ఞానంతో పవిత్రులయ్యారు. ఆ విధంగా వారందరూ నా పట్ల దివ్యమైన ప్రేమను పొందారు. అంటే క్రోధ కోపాలు వాటి అన్నిటినీ పక్కన పెట్టి, అంటే ముక్తిని అంటే దానికి స్వస్తి చెప్పి మంచిగా సంపూర్ణంగా మగ్నులై అంటే దేవుడు అంటే వాళ్ళ కోపాలని అన్నింటినీ పక్కన పెట్టి దేవుని ఎడల సంపూర్ణంగా మగ్నులై శరణు జొచ్చి పూర్వము ఎంతోమంది అంటే పూర్వకాలంలో ఇలాగ ఎంతోమంది చేశారు. కాకపోతే వస్తూ వస్తూ ఇప్పటి యుగంలో అంటే కాలం మారింది కాబట్టి టెక్నాలజీ ఇవన్నీ రావటం వల్ల కేవలం భక్తి మార్గమే కాకుండా అనేక రకాలైన విద్యలను నేర్చుకునే ఆసక్తులు అయితే ప్రజలు చూపుతున్నారు. కాబట్టి ఇక్కడ దేవుని భక్తికి కావలసినంత టైంని అయితే కేటాయించలేకపోతున్నారు కొందరు కొన్ని సందర్భాల్లో అయితే. అందుకని నేను ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా చెప్పాను, కేవలం హాఫ్ అన్ అవర్ అయినా ప్రతిరోజు ఆధ్యాత్మిక వైపుగా టైంని ఇవ్వండి అని. సరే, భాష్యం ఇక్కడ పైన వర్ణించబడినట్లు అతిగా భౌతికత్వంలో ప్రభావితుడైన వ్యక్తికి పరతత్వము యొక్క రూప స్వభావాన్ని అర్థం చేసుకోవడం చాలా కఠినం. సాధారణంగా దేహభావానికి అనురక్తులైన జనులు భౌతికత్వం పట్ల ఎంతగా ఆకర్షితులవుతారంటే భగవంతుడు రూపసహితుడని అనే విషయం అర్థం కావడం దాదాపుగా వారికి అసంభవము. నశింపనిది, జ్ఞానపూర్ణమైనది, నిత్యానంద పూర్ణమైనది అయిన దివ్యదేహము ఒకటి ఉంటుందైన అటువంటి లౌకికులు ఊహించలేరు. లౌకిక భావనలో దేహము నశించేది, అజ్ఞానపూర్ణమైనది, పూర్తిగా దుఃఖమమైనది అయి ఉంటుంది. అందుకే భగవంతుని రూపం గురించి చెప్పినప్పుడు జనసామాన్యము మనసులో అదే దేహ భావనను ఊహించుకుంటారు. అటువంటి లౌకిక వ్యక్తులకు బ్రహ్మాండమైన విరాట్ రూపమే భగవంతుడు. ఆ రకంగా వారు భగవంతుడిని నిరాకారుడని తలుస్తారు. అతిగా భౌతికత్వంలో లగ్నమైన కారణంగా వారికి జడ పదార్థము నుండి ముక్తిని పొందిన తరువాత కూడా రూపాన్ని కలిగి ఉండటమనే భావన భీతిని కలిగిస్తుంది. ఆధ్యాత్మిక జీవము కూడా వ్యక్తిగతమైనది, రూపరహితమైనదని చెప్పబడినప్పుడు వారు తిరిగి వ్యక్తులుగా కావడానికి భయపడతారు. అంటే సహజంగా వారు నిరాకార శూన్యంలో ఒక రకంగా లీనం కావడాన్ని ఇష్టపడతారు. సాధారణంగా వారు జీవులను సముద్రంలోనే కలిసిపోయే సముద్ర నీటి బుడగలతో పోలుస్తారు. అదే వ్యక్తిగత రూపము లేకుండా పొందగలిగే ఆధ్యాత్మిక పూర్ణ స్థితి. అది ఆధ్యాత్మిక స్థితి గురించిన పూర్ణ జ్ఞానము లేనట్టి ఒక రకమైన భయంకరమైన స్థితి. ఇంతేగాక ఆధ్యాత్మిక అస్తిత్వము గురించి ఏమాత్రం అర్థం చేసుకోలేని వ్యక్తులు కూడా చాలామంది ఉంటారు. నానా రకాల సిద్ధాంతాలచే, పలు తాత్విక కల్పనల విశుద్ధ భావాలచే ఇటువంటి ఇబ్బంది పడి వారు వీటి గురించి లేదా కోపం చెంది, విసుగు చెంది, పరమ కారణం ఏదీ లేదని, చివరికి అంతా శూన్యమేనని మూర్ఖులుగా తీర్మానిస్తారు. అటువంటి వ్యక్తులు రోగగ్రస్త స్థితిలో ఉన్నట్టి వారు. ఇంకొంతమంది జనులు మరీ లౌకికంగా అనురక్తులై ఉండి ఆధ్యాత్మిక జీవనమును పట్ల శ్రద్ధ చూపించక కొంతమంది పరమ ఆధ్యాత్మిక కారణంలో లీనము కాగోతారు. మరికొందరు నిరాశతో అన్ని రకాల ఆధ్యాత్మిక కల్పనల పట్ల కోపంతో దేనిని నమ్మరు. ఈ చివరి వర్గానికి చెందిన జనులు ఏదో ఒక రకమైన మత్తు పదార్థాలను స్వీకరించి వాటి వలన కలిగే మత్తునే ఆధ్యాత్మికానుభూతిగా భావిస్తారు. ఆధ్యాత్మిక జీవనము పట్ల ఉపేక్ష, ఆధ్యాత్మిక స్వీయ రూపము గురించిన భయము, జీవితంలో భంగపాటు వలన కలిగే శూన్య భావన అనే భౌతిక జగత్తులోని మూడు రకాల ఆసక్తులను మనుషులు విడిచిపెట్టాలి. అంటే జీవిత భౌతిక భావనలోని ఈ మూడు స్థితుల నుండి బయటపడడానికి మనిషి ప్రామాణిక గురువు నిర్దేశంలో భగవంతుని సంపూర్ణ ఆశ్రయాన్ని పొందాలి. భక్తి యోగంలోని క్రమశిక్షణను, నియమాలను పాటించాలి. భక్తి యోగంలోని చివరి దశయే భావస్థితి లేదా దివ్యమైన భగవత్ ప్రేమ అనబడుతుంది. భక్తి యోగ శాస్త్రమైన భక్తి రసామృత సింధువు 1 లేదా 4 లేదా 15 లేదా 16 శ్లోకాల్లో ఈ విధంగా చెప్పబడింది. అంటే అదౌ శ్రద్ధ తథా సంగోతః భజన క్రియా తతోనర్థ నివృత్తి స్యాత్ తతో నిష్ఠా రుచిస్తథా అతాశక్తి తతో భావ తథా ప్రేమాభ్యుదచ్చతి సాదాకానమయం ప్రేమ్లా ప్రాదుర్భావే భవేత్ క్రమ. అంటే ఆదిలో మనిషి ఆత్మానుభూతి గురించిన ప్రాథమిక కోరికను తప్పక కలిగి ఉంటారు. అది అతనిని ఆధ్యాత్మికంగా ఉన్నతనైనట్టి జనులతో సాంగత్యం చేసి స్థితికి తీసుకొని వస్తుంది. తరువాతి దశలో అతడు ఉన్నతుడైన గురువునే దీక్షించుతాడు. ఆ గురువు నిర్దేశంలో సాధక భక్తుడు భక్తియోగి విధిని ప్రారంభిస్తాడు. గురుదేవుని నిర్దేశంలో భక్తియోగ నిర్వహణ ద్వారా అతడు సమస్త భౌతిక శక్తుల నుండి విడదపడి ఆధ్యాత్మిక అనుభవంలో స్థిర అవుతాడు. పరతత్వమైన శ్రీకృష్ణ భగవానుని గురించి వినే రుచిని పొందుతాడు. ఈ రుచి అతనిని కృష్ణ భక్తి భావన ఎడ ఆసక్తి వైపుకు నడిపిస్తుంది. అదే భావస్థితిగా లేదా దివ్యమైన భగవత్ ప్రేమలో ప్రాథమిక స్థితిగా పరిపక్వత చెందుతుంది. భగవంతుని ఎడ నిజమైన అనురాగము, ప్రేమ అంటే జీవితంలో మహోన్నతమైన పూర్ణస్థితి అనబడుతుంది. ప్రేమ స్థితిలో దివ్యమైన భగవత్ సేవలో నిరంతరం కార్యకలాపాలు ఉంటాయి. అంటే ప్రామాణిక గురుదేవుని నిర్దేశంలో నెమ్మదిగా భక్తి యోగము నిర్వహించడం ద్వారా అతడు సమస్త భౌతిక ఆసక్తుల నుండి, వ్యక్తిగత ఆధ్యాత్మిక రూపము గురించిన భయము నుండి శూన్యవాదానికి దారితీసి భంగపాటు నుండి విడివడి మహోన్నతమైన స్థితిని పొందుతాడు. అతడు తుట్టతుదుకు భగవద్ధామును చేరుకుంటాడు. అంటే ఇలా అంటే భక్తుడు ఎవరైనా సరే ఆధ్యాత్మిక వైపుగా స్టెప్స్ వేసినప్పుడు ముందుగా చాలా ఇష్టం వ్యక్తపరుస్తాడన్నమాట, భగవంతుడి గురించి తెలుసుకోవాలని. కాకపోతే తనకి విధి విధానాలు తెలియదు, యోగం ఎలా చేయాలో తెలియదు, యజ్ఞం ఎలా చేయాలో తెలియదు, ప్రార్థన ఎలా చేయాలో తెలియదు. కాబట్టి గురువునైతే తను అనుసరిస్తాడనమాట. ఇక్కడ గురువు అంటే ఎవరంటే భగవంతుడే. అంటే ఈ భగవద్గీత ద్వారా మనం గురువుని కూడా ఎంచుకోవచ్చు. అది ఎవరంటే భగవంతుడినే గురువుగా ఇక్కడ తలుచుకుని తన వద్దకు చేరాలంటే మనస్థితిని కంట్రోల్లో పెట్టుకొని తన ఎడల ప్రేమను వ్యక్తపరచాలి. దివ్య జ్ఞానాన్ని పొందాలంటే ప్రేమను వ్యక్తపరచాలి. ఇక్కడ ప్రేమని వ్యక్తపరచాలి అంటే తన పట్ల భక్తిని వ్యక్తపరచాలని అర్థం. అంటే తన సంకల్పాలని అంటే స్మరణ, నామకీర్తన, సంకీర్తనాలు చేయడం, లేదా పద్యాలు పాడుకోవడం, ఇదివరకు చెప్పినట్టు కథలుగా, లేదా దేవాలయాలను సందర్శించుకోవడం, దీపారాధన చేయడం, చాంటీస్ ఉంటాయి కదా దేవుని నామాలని జపించడం, ఇలాంటివి చేస్తూ భక్తిమయంలో మునిగి తేలాలన్నమాట. అలాంటప్పుడే ఆధ్యాత్మికత వైపుగా వాళ్ళు అడుగులు వేయడం అనేది ప్రారంభమవుతుంది. కాకపోతే ఇవన్నీ మూఢనమ్మకాలు అని ఇక్కడ మూడు విధాలుగా చెప్పడం అయితే జరిగింది కదా ఈ శ్లోకంలో అయితే, 10వ శ్లోకంలో అయితే. కొందరైతే పూర్తిగా ఆధ్యాత్మికత వైపుగా వెళ్ళిపోతారు, కాకపోతే దేవునికి రూపం లేదంటే వాళ్ళు నమ్మరు. మనం దేవుడు ఎలా ఉంటాడంటే విగ్రహాలు చెప్తారన్నమాట. తర్వాత దేవుని విషయానికి వచ్చేసరికి నగలు అలంకరించుకొని, లేదా తను ఇలా ఉంటాడని, 10 తలలతో ఉంటాడని, లేదా దశావతారాన్ని ఊహించుకోవడం, ఇలా ఏంటేంటో వాళ్ళకి తోచిన విధంగా చెప్పడం, ఇలా ఒక భ్రమలో అయితే ఉంటారు. ఇక్కడైతే దేవునికైతే మనం ఆకారం లేదు, తను ఒక దివ్య జ్యోతి వలె ఉంటారనే జ్ఞానాన్ని వాళ్ళు పొందడం విషయంలో ఆలస్యం అయితే జరగవచ్చు. కొందరు నమ్మరన్నమాట. వాళ్ళకి ఎంత నమ్మశక్యంగా చెప్పినా కూడా వాళ్ళు అర్థం చేసుకునే స్థితిలో అయితే ఉండరు. లేదు, దేవుడు ఇదే రూపంలో ఉంటాడు, ఇలాగే ఉన్నాడు, నాకు ఇదే విధంగా కళ్ళలోకి వచ్చాడు అనే భ్రమలో అయితే ఉంటారు. కాకపోతే పూర్తిగా ఆధ్యాత్మిక వైపుగా అడుగులు వేసి దేవుని పట్ల పూర్తి సంపూర్ణ జ్ఞానాన్ని పొందిన వ్యక్తి ఎవరైనా సరే దేవుని రూపం ఎలా ఉంటుందని వాళ్ళు స్పష్టంగా ఒక జ్యోతి రూపంలో దివ్యమైన వెలుగు వంటిది ఉంటుందని చెప్పడం జరుగుతుంది. ఇక ఇంకొందరు అయితే మత్తుగా అంటే వాళ్ళు అసలు ఏ ఒక్క దేవుణ్ణి నమ్మరు, అసలు దేవుడు అనేవారే లేదు, ఈ ధర్మాలను నేను నమ్మను, ఈ యొక్క ఆధ్యాత్మికతను నేను నమ్మను అని వాళ్ళు ఒక గుడ్డి నమ్మకంలో, వాళ్ళు ఒక గుడ్డి లోకంలో ఉంటారన్నమాట. వాళ్ళది పాడిందే పాట. ఇలాంటి వాళ్ళు ఒక మత్తుగా అయితే అలవాటు పడిపోయి అందులోనే దేవుడున్నాడనే భ్రమలో అయితే ఉంటారన్నమాట. నేను జీవిస్తున్న జీవితమే నాకు దేవుడిచ్చిన జీవితం, ఇందులోనే దేవుడున్నాడు అనే మరి పిచ్చి భ్రమలో అయితే ఉంటారు కొందరు. కొందరు అయితే 50-50 నాలెడ్జ్ ఉంటుంది, అంటే దేవుడు ఉన్నాడు కానీ వాళ్ళే దేవుళ్ళుగా ఫీల్ అయిపోతుంటారు. మేమే దేవుళ్ళు, మాకు తెలిసినంతగా దేవుని గురించి ఎవరు చెప్పలేరు అనే ఇలాంటి భ్రమలో కూడా కొందరు అయితే ఉంటారు. ఇలా మూడు స్టెప్స్కి అయితే కొందరైతే పూర్తిగా ఆధ్యాత్మికంలో మునిగిపోయి ఉంటారు, వాళ్ళకి అసలు వేరే లోకం అనేది ఉండదు. కాబట్టి ఆధ్యాత్మిక వైపుగా వెళ్ళాలంటే గురువు యొక్క అవసరం అనేది ఎంతో ఉంది. ఆ విధి విధానాలన్నీ పాటించాల్సిందే. దేవుని గురించి తెలుసుకోవాలంటే ఆ విధి విధానాలన్నింటినీ స్టెప్ బై స్టెప్స్ తెలుసుకోవాలి. లేదా ఇలాంటి ఆధ్యాత్మిక గ్రంథాలనైనా చదువుతూ ఉంటే వాళ్ళకి ఆధ్యాత్మికత విధానం గురించి అవగాహన కొద్ది కొద్దిగా అయినా రావడం అయితే జరుగుతుందండి. ఇదే అండి వాటి వీడియో. ఈ వీడియోలో అయితే మనం దేవుని ఎడల భక్తిని ఎలా ప్రదర్శించాలనే దాని గురించి తెలుసుకున్నాం. అందులో ఎలాంటి సందేహాలు కలిగి ఉంటారనే దాని గురించి కూడా తెలుసుకున్నాం. అదేవిధంగా ఇక్కడ దేవుడు విషయంలో ఆదిలో వాళ్ళు ఎలాంటి అవగాహన కలిగి ఉంటారు, గురు బోధన తర్వాత ఎలాంటి తత్వానికి రీచ్ అవుతారు, విధి విధానాలను ఎంత మంచిగా తెలుసుకుంటారు అనేది కూడా మనం ఇక్కడ ఈ శ్లోకం ద్వారా తెలుసుకున్నామండి. ఇదే అండి వాటి వీడియో. నలుగురికైతే మన వీడియోస్ని షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.